Welcome to our channel. ఇవాళ మనందరి ఫేవరెట్ chepala pulusu ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక ప్యాన్లో త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడైన తర్వాత జీలకర్ర, సన్నగా పొడవుగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కాస్త ఫ్రై అయిన తర్వాత కరివేపాకు, కొత్తిమీర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనం ఇక్కడ ఎలాంటి టమాటాలు యాడ్ చేసుకోవట్లేదు కాబట్టి ఉల్లిపాయలే కాస్త ఎక్కువగా పడతాయి. ఇక chepala pulusu స్మోకీ ఫ్లేవర్ రావడం కోసం ఉల్లిపాయలు గోల్డెన్ ఫ్రై కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు లో ఫ్లేమ్లోనే నిదానంగా ఫ్రై చేసుకోవాలి. రెండు నిమిషాల తర్వాత టూ టేబుల్ స్పూన్స్ వరకు కారపొడి, వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కారం కాస్త మగ్గిన తర్వాత నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నుండి తీసిన చింతపండు రసాన్ని దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. అలాగే పులుసు కన్సిస్టెన్సీకి తగ్గ వాటర్ యాడ్ చేసుకొని ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఉప్పు యాడ్ చేసుకున్న తర్వాత అంతా కలిసే విధంగా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి. పులుసుకి కారం, ఉప్పు సరిపోయిందా అనేది ఈ స్టేజ్లోనే చూసుకోవాలి. ఒకవేళ సరిపోనట్లయితే ఈ స్టేజ్లో యాడ్ చేసుకోవచ్చు. ఇక ఈ పులుసు బాగా మసులుతున్నప్పుడు జీలకర్ర, మెంతుల పొడి యాడ్ చేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వరకు మెంతులు, one and half table spoon వరకు జీలకర్రను బాగా వేయించుకొని పొడి చేసుకున్నాను. ఆ పొడినే దీంట్లోకి యాడ్ చేసుకున్నాను. జీలకర్ర, మెంతుల పొడి వేసుకున్నాక పులుసుని బాగా మసలనివ్వాలి. ఇలా మసులుతున్నప్పుడే ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగినటువంటి చేప ముక్కలను యాడ్ చేసుకోవాలి. ఒకసారి చేప ముక్కలను యాడ్ చేసుకున్నాక మనం గరిటె పెట్టకూడదు. ప్రతిసారి గరిటె పెట్టడం వల్ల చేప ముక్క అనేది త్వరగా విడిపోతుంది. అలా కాకుండా క్లాత్ సహాయంతో అటు ఇటుగా తిప్పుకోవాలి. పులుసు బాగా మసులుతున్నప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు కొబ్బరి పొడి, చిటికెడు మసాలా యాడ్ చేసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.